అమ్మఒడి తల్లికి వందనం రెండో ఒకటే ఇంకా చెప్పాలంటే ఏదో అమ్మఒడి ఏదో బెటర్ అయిపోయినట్టు వాగుతున్నారంట కొద్దిమంది పేటీఎం కాళ్ళు ఎవడు రాడు ఎవడరా అసలు ఈ రెండు పథకాలను కంపేర్ చేసేది మీకు అలా ఆ పేటిఎం గాళ్ళలో బుర్రలో గుజ్జు ఉండదు అని చెప్పి అందరూ అనుకోవడమే కానీ మీరు ఇలా ప్రతిసారి అయిపోవడం ఏం పోలేదు రబ్బాయి ఈ వైసీపీకి సంబంధించిన పేటిఎం గాళ్ళకి చెప్తున్నానండి వాళ్ళు నిన్నటి నుంచి ఎప్పుడైతే తల్లికి వందనం అనేది ప్రజలందరికీ తెలుగుదేశం ప్రభుత్వం అదే కూటమి ప్రభుత్వం ఇచ్చిందో ఇంకా అక్కడి నుంచి మొదలెట్టారండి ఏడుపు తప్పుడు పోస్టులు క్రియేట్ చేసేయటం మార్పింగ్ ఫోటోలు క్రియేట్ చేసేయటం గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను చేసిన వీడియోని తీసి అందరూ ఏదో దేవుని పూజించినట్టు పూజించుకుంటున్నారండి నన్ను వైసీపీ పేటీఎంస్కి పాపం మర్చిపోలేకపోతున్నారు నన్ను బాబు నేను ఎమ్మెల్యేని కాదు ఎంపీని కాదు ఇప్పుడు గవర్నమెంట్లో పదవులు కొడలేను నాయనా ఎందురా నన్ను తెగ పూజించేస్తున్నారు అయితే వీళ్ళకి చెప్పాలండి ఖచ్చితంగా చెప్పాలి అంటే ప్రజలను మభ్యపెట్టడానికి ఇంకా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు ఆ ప్రయత్నాల్లో భాగంగా ఒకసారి మీరు గమనిస్తే ఈ వీడియో గతంలో పెట్టాను నేను జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే అధికారంలో ఉన్నప్పుడు బాబు నువ్వు కేవలం సంక్షేమ పథకాలని ఏదో ముప్పై రూపాయల పథకాలు ఇచ్చి అదే మీ బతుకులకు జిల్ జిల్ జిగా జగా అవును దానివల్ల మాకు ఏం ఉపయోగం లేదు అబ్బాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కాస్త గట్టిగా చెప్పాను నేను అది ప్రజలందరికీ అర్థమయ్యే చెప్పాను ఇతను పదిహేను వేలు ఇచ్చి పదిహేను వేల్లో కూడా మళ్ళీ వెయ్యో రెండు వేలు తగ్గించారు ఏదో స్కూల్కి ఇచ్చారు ఏదో కానీ చెప్పడం అనుకోండి అదే నేను మీకు ఇచ్చే వరాలు ఇక మీరు రోడ్లు అడగండి ఉద్యోగాలు అడగండి రేట్లు ఎందుకు పెరిగాయి అడగండి ఏ నా ఇష్టం నేను చేసుకుంటూ పోతానని ఇసుక లెక్కరు ల్యాండ్ మా ఏదో మైను వైను మీ మచ్చం అప్పుడు రో బాబు ఇది ఒకటే మా జీవితం కాదులే ఆయన మీరు ఇచ్చే పదకాలు మాకు వద్దుర బాబు డెవలప్మెంట్ కావాలి రాష్ట్రానికి రాజధాని కావాలి పోలవరం కావాలి రైల్వే జోన్ కావాలి అయ్యి ఇదే అడిగాం మేము అడిగితే ఇప్పుడు ఆ వీడియోని కట్ చేశారండి పిల్లలు ఏ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకున్నాడు ఎవడో శ్యామ్ సుందర్ రెడ్డి అట ఏమండి కంబంపాటి విజయరాజు వైసీపీ సైన్యం అట ఏమండి మొత్తం పేటిఎంలు అందరూ డేని అట ఏమండి రత్నకుమార్ కొంగర ఇది చూడండి అప్పలరాజు అప్పలరాజు యొక్క అప్పలరాజు ఎవరు నువ్వు నవరా గౌరాట నవరాజు ఇలా అందరూ జగన్ తోటి ఇలాగా ఇలాగా హత్య చేసుకుని గుండలు తీసుకున్న వాళ్ళే ఊరు ఊరు నేనంటే ఎంత ప్రేమరా బాబు మీకు ఏమండి ఒకసారి చూడొచ్చు నవరరాజు గౌర పర్చూరు జగన్ యువసేనట ఏమండి ప్రేమ్ కుమార్ అంబటి అంబటి రాంబాబు తమ్ముడు అనుకుంటాడు కిషోర్ అప్పల రోజు రత్నకుమార్ ఓ ఓరిని మొత్తం ఇంకా చాలా పోస్టులు ఉన్నాయండి మొత్తం నిన్నంతా నాభజనే మొత్తం వైసీపీ పేటిఎం అదే ఆ గ్రూప్ ఉంటుంది కదా వీళ్ళకి ఆ గ్రూప్లో వేసేసినట్టున్నారు వేసేసాం రాజేష్ అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని నెల విమర్శించాడు కదా ఇప్పుడు వారి పథకం ఇచ్చారు కదా తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు రాజేష్ వీడియోలు కట్ చేసి వైరల్ చేయండి అని చెప్పి చేస్తున్నారు మంచిదే బాగా చేస్తున్నారు మీరు లైటింగ్ చూడండి లైటింగ్ సరిపోలేనట్టుంది ఏమంటే అయితే ఒకసారి మనం అర్థం చేసుకోవాలండి ఏదైతే అమ్మఒడి ఉంది అలాగే ఇప్పుడు తల్లికి వందనం ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉందండి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అదే కూటమి కోటమి పరిపాలన ఎలా ఉందంటే వచ్చి రావడంతో పదమూడు వేలు మీ ముఖాన్ని కొట్టి ఇదే రాబోయే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మాకు కనపడకండి మీరు మళ్ళీ వచ్చే సంవత్సరం మీకు పదమూడు వేలు కొడతాం అప్పుడు దాకా ఎవడైనా నోరెత్తుడు అంటే రోడ్లు లేవని కానీ ఉద్యోగాలు లేవని కానీ పనులు లేవని కానీ ఎవడైనా నోరెత్తుడు అంటే బొక్కలు ఏం చేస్తానని చెప్పి లోపలెట్టి గుండ్లు కొట్టించేసి పోలీసు వాళ్ళతో దుంపనాశం చేస్తే ఇవ్వరండి మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అలా చేయలేదండి కోటం ప్రభుత్వం కోటం ప్రభుత్వం ఇప్పుడు అలా చేయలేదండి కోటం ప్రభుత్వం ఏం చేసిందంటే అండి ఇవి మొత్తం చూడండి పైకి వెళ్ళట్లేదు నూట నలభై రెండు హామీలు నెరవేర్చేసిందండి ఈ సంవత్సరం పాటు మొట్టమొదటి గవర్నమెంట్ రావడం రావడంతో అమరావతిని క్యాపిటల్గా అభివృద్ధి చేయడానికి దాదాపు పదిహేను వేల కోట్లు పండు తెచ్చేశారు దానికి అమరావతి పనులు మొదలైపోయి అమరావతి డెవలప్ అయితే ఈ చదువుకునే పిల్లలందరికీ ఉద్యోగాలు దొరుకుతాయి అలాగే పోలవరం పనులు మొదలయ్యాయి పోలవరం పనులు మొదలైతే కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వచ్చి మనమే విదేశాలకి ఆ పంటను ఎగుమతి చేసుకునే స్థాయికి ఆంధ్రప్రదేశ్లో రైతులు ఎదుగుతారు రైల్వే జోన్ వచ్చింది స్టీల్ ప్లాంట్ విషయంలో స్టీల్ ప్లాంట్ కూడా దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇది కేంద్రం నుంచి ఆ బడ్జెట్ తీసుకురావడం జరిగింది ఇక్కడికే కొన్ని వందల కంపెనీలు తీసుకొచ్చారు ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు వాళ్ళతో చర్చించుకుని వందల కంపెనీలు చదువుకున్న ప్రతి పిల్లలు ఉన్న ప్రతి పిల్లడు నిరుద్యోగ ప్రతి ఒక్కడు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇవ్వాలనే గోల్తో వాళ్ళు ఉద్యోగాలకు ఏర్పాట్లు చేస్తున్నారు ఏమండి ఎవరైతే వికలాంగులకి నాలుగు వేల రూపాయలు చేశారో వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షను వికలాంగులకు పదివేలు ఆరు వేల నుంచి పదివేలు ఉందంటే కొంతమంది ఎవరన్నా బాగా ఏమన్నా శాశ్వతంగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పది నుంచి పదిహేను వేల రూపాయలు మొత్తం ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేసి ఈ ప్రభుత్వానికి మన రాష్ట్రానికి ఆదాయం వచ్చే అవకాశాలు అన్నీ కూడా చేసి ఇప్పుడు ఒక్కొక్కరు అకౌంట్లో పదమూడు వేల రూపాయలు వేసారు రెండు వేలు స్కూల్ అకౌంట్లో పడ్డాయట స్కూల్ డెవలప్మెంట్ కోసం వీళ్ళు పాట పాడేవారు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పద్దెనిమిది అది నిమ్మల రామానాయుడు గారు ఇచ్చిన స్లోగాన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా సార్లు పాపం వాళ్ళకి ఏంటంటే అండి వైసీపీ ఎలా ఉంటుందంటే అంటే ఏదైనా ఒకటి మంచి కంటెంట్ మంచి కంటెంట్ ప్రజల్లోకి వెళ్ళేది దొరికిందంటే వాళ్ళు ఎగిరి గంతులేసెత్తారు అదే కంటెంట్ ఎదరి నుంచి వచ్చిందంటే వెంకటేష్కుంటారు మంచి మంచివేకెత్తారు పాపం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా చోట్ల నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అన్నాడు ఏది ఏది అని వారు దా జగన్ రెడ్డి గారు ఇలాగే మొత్తం ఐదుగురు పిల్లలు అట్టండి ఓ ముస్లిం కుటుంబం ముస్లింలు దళితులు వీళ్ళు పేదరికంలో ఉంటారు ఐదుగురు పిల్లలు ఉన్నారు మామూలుగా అయితే జగన్ రెడ్డి గారు ఐదుగురులో ఒకళ్ళకి ఇస్తారు పదమూడు వేలు ఉన్న నలుగురిని నువ్వు పళ్ళ పెట్టేసుకుని ఆ వచ్చిన డబ్బులతో చదివించుకోమా అని చెప్తాడు ఆయన కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు తెలుసండి ఐదుగురు పిల్లలు ఉన్నారు కదా

నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అవకాశం ఉంటే నీకు పద్దెనిమిది మళ్ళీ వచ్చింది నెక్స్ట్ మంత్ మరి చెప్పిన మాట చెప్పిన జరుగుతుంది కదా ఇక్కడ ఎందుకు నా ఏడ్చేడు చచ్చిపోతుంది అదవల్లరా మీకు గడ్డెట్టువాడు కూడా లేడు పదకొండు సీట్లు పరిమితి చేస్తాయి అది వల్ల కూర్చోండి ఎక్కడని చెప్పినా ఇంకా బుద్ధి లేకుండా తప్పుడు ప్రచారం చేద్దానంటే ఏమనాలరా మిమ్మల్ని చాలా ఆనందంగా ఉంది చంద్రబాబు నాయుడు అంటే ఐదు బదులు యాభై ఐదు మూడు పదిహేను అరవై ఐదు వేల రూపాయలు పడ్డాయి ఈ చెల్లి అకౌంట్లో అరవై ఐదు వేల రూపాయలు మీరు ఎడ్రో వాగుతున్నారు ఫస్ట్ ఇయర్ ఇవ్వలేదు రెండో సంవత్సరం ఇచ్చారు ఫస్ట్ ఇయర్ ఇవ్వలేదు ఏడుతున్నారు మొత్తం మీరు ఐదు సంవత్సరాల్లో మీరు ఇచ్చింది ఎన్ని సంవత్సరాల రూపాయి ఐదు సంవత్సరాల్లో మీరు ఇచ్చింది నాలుగు సార్లు ఇచ్చారు ఎక్కడ దారి తప్పించారో తెలియదు కానీ జనాలు మోస చేయడంలో మీరు ఇస్తానన్న మాట ప్రకారం సంవత్సరం లోపే మీరు పదమూడు వేలు ఇచ్చిన కుటుంబానికి అరవై ఐదు వేలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు అరవై ఐదు వేలు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు అరవై ఐదు వేలు ఇచ్చారు అబ్బాయి లోకేష్ గారు అర్థం చేసుకోండి బ్రో మీరన్నమాట కదా అడిగి చూడండి ఉండేడా తెలుస్తుంది నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను ఈ చెల్లి కూడా పద్దెనిమిది వచ్చిందనుకో లక్ష దాదాపు అయితే ఓ పక్కన అభివృద్ధి చేస్తూ నేను గతంలో డబ్బులు పంచినప్పుడు ఖచ్చితంగా తిట్టాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం అంటే ప్రశ్నించడమే తిడితే మళ్ళీ కేసీఆర్ లోపలే హెత్తరు కదా ప్రశ్నించి ప్రజలందరూ కూడా తెలియజేశారు కానీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఈ చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకున్న వెంటనే వీళ్ళకి ఉద్యోగాల్లో ఏర్పడేమో లోకేష్ గారు చేస్తున్నారు వీళ్ళకి చదువుకోవడానికి డబ్బులేమో చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు మరి ఏం కావాలరా మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎవరు తప్పు పట్టుకో అది తప్పు పట్టడానికి ప్రయత్నించండి ఎందుకంటే ఫ్లోలో పోతాం కదా కాబట్టి చదివించే బాధ్యత ఏమో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే వాళ్ళు ఉద్యోగాలు కల్పించే బాధ్యత లోకేష్ గారు తీసుకున్నారు అప్పుడు వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయనుకో ఏంట్ర పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం తీసాడా టీచర్లు పదహారు వేల నాలుగు వందలు ఉద్యోగాలు రెడీ నిరుద్యోగులు అందరికీ ఆరు వేలు చెల్లరా అయితే పోలీస్ కానిస్టేబుల్ ఎప్పటి నుంచో చదువుకుంటున్నారు పాపం పిల్లలు ఐదు సంవత్సరాల్లోపు చాలామంది వయసులు దాటిపోయి వాళ్ళు ఇప్పుడు ఎందుకు పనిచేయరు కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే అటు ప్రభుత్వ ఉద్యోగాలు ఇటు ప్రైవేట్ ఉద్యోగాలు ఇటు చదువుకి అరే ఇన్ని పనులు చేస్తుంటే ఎవడరాడు అమ్మఒడిని తల్లి కోదన ఒకటే అంటాడట ఏనా కడుపు అన్న తింటారు గడ్డి తిన్నరు అని వాళ్ళరా మళ్ళీ అటు ఇటు తిరిగి మళ్ళీ నన్ను గెలుపుతారు మీరు ఈ నాలుగు రోజులు కాయలేదు వేరే వేరే ఊరిలో వచ్చాను నేను లేకపోతే చెప్తున్నారు మీ సంగతే ఇలా చూపిస్తే ఒకలే అనుకుంటారేమో మొత్తం తెలుగుదేశం పార్టీ ఇవే అమ్మ మాకు ముప్పై తొమ్మిది వేలు పడింది అనేది ఒకళ్ళో మా ముగ్గురికి పడింది ముగ్గురు పిల్లలకి పడింది అనేది మెసేజ్లతో పాటు చూపిస్తున్నారు ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఒక పక్క రాష్ట్రం అభివృద్ధి చెందుతూ మరో పక్క పిల్లలకి సంక్షేమ పథకాలు అంటే అలా ఉండాలి దేని రాష్ట్రాన్ని సంక్రాగించేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసి కలెక్టర్ ఆఫీసులు ఎంఆర్ ఆఫీసులు తాగటెట్టేసి ఆ డబ్బులు తెచ్చి ఇగో నీకు పదమూడు వేలు ఎత్తున్నాను మీతో డబ్బులు మేము వెనకాల వేసుకుంటున్నాం అంటే అదేం పద్ధతిరా అబ్బాయి అయితే మీకు మాట చెప్తాను రా మీకే కాదు మా తెలుగుదేశం సోదరులకు కూడా చెప్తున్నాను ఎలా తప్పుడు ప్రచారాన్ని అవ్వండి నమ్మకండి పట్టించుకోకండి అసలు నేను అప్పుడే చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారికి ఎవ నువ్వు ఒక ఇస్తున్నావు పదమూడు వేలు ఇస్తున్నావు పదమూడు వేలు ఇచ్చి అదే నీ భవిష్యత్తును మార్చేసాను అంటున్నావు ఇగో ఎవరో ఉద్యోగస్తులకి వాళ్ళకి జీతాలు తగ్గించేసి జీతాలు పెంచానని అబద్ధం చెప్తున్నావు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని అప్పులు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కానీ ప్రజలైన ప్రతి ఒక్కరు గ గమనించేస్తున్నారు ఎందుకంటే వాళ్ళకి ఆ బాధ నొప్పి తెలిసిపోతుంది భవన నిర్మాణ కార్మికులు ఆ రోజు ఇసుక దొరక్క హలో లక్ష్మణ్ రోడ్ల మీద తిరిగారు ఆ బాధ వాళ్ళ మనసులో ఉంటుంది బా మనం ఎన్నో ప్రచారం చేయొచ్చు బా సోపరం మిమ్మల్ని అందరినీ ఉద్ధరించేస్తున్నానని ప్రచారం చేయొచ్చు లేదా ఒక పాలనా భవన నిర్మాణ కార్మికులకి నష్టం జరుగుతుందని నాలంటోటి చెప్పొచ్చు ఏది జరిగినా కానీ పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏది వచ్చినా కానీ ఆడి మనసులో ఒక నొప్పి ఉంటుంది వాడికి తగులుతుంది అది నొప్పి అయినా ఆనందమైన ఆ కుటుంబాన్ని తగులుతుంది ఆ తగిలినోడు నొప్పి తగిలిందనుకో కొడతాడు పదకొండు పడతాడు ఆనందం కలిగినోడు గుద్దు అనుకో గుద్దు నూట అరవై నాలుగుకి వెళ్తారు అలాగే వెళ్ళింది ఈరోజు ఇలా కింద మీద పడిపోయా బిల్ ఆళ్ళకి ఇవ్వలేదు ఏళ్ళకి ఇవ్వలేదు అని బాధపడిపోతున్నారు ఆ యువన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఓటు ఎత్తారు లేదా ఆనందించండి ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కూటమికి ఎత్తరు ఓటు ఒకవేళ బాబు పల్లె వాళ్ళకి ఇవ్వలేదు పల్లె వాళ్ళకి ఇవ్వలేదు అంటే నాకు పడింది ఎగ్జాంపుల్ చెప్తున్నాను నాకు పడింది నా ఎవరికో వాళ్ళే నువ్వు తప్పుడు ప్రచారం చేస్తున్నావు నేనేందుకు నీ మాట నమ్మాలి నాకు వచ్చింది కదా వచ్చినోడు హ్యాపీ లేదా నేను ఇంకో విషయం కూడా చెప్తాను పేటిఎం గారికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు యాభై ఆరు శాతం ప్రజలు ఓటేసి గెలిపించిన కూటమికి ఆ కూటమి ఈ కేవలం సంక్షేమ పథకాలు మాత్రం ఇస్తుంది అనే మాత్రం కాదు రాష్ట్రం అభివృద్ధి చేస్తారు పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి రాష్ట్ర అభివృద్ధి ఎంతదనే ఉద్దేశంతో ఈ యాభై ఆరు శాతం మంది ఓట్లు వేశారు తప్ప మీరు ఈ వేళ ఈ సంక్షేమ పథకాల మీద ఏమన్నా తప్పుడు ప్రచారాలు చేసినా నమ్మితే మీ వెనకాల వాళ్ళు ఎవరో పది మంది నమ్ముతారు అంతే కూటమి కోటేసినప్పుడు ఒక్క నమ్మడం ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కళ్ళ కనపడుతుంది మీరు వేలు చేసే ప్రచారాలు ఏమైతే ఉన్నాయో దానివల్ల రూపాయి ఆదాయం లేదురా రూపాయి రూపాయి దాన్ని ఏమన్నా ఉపయోగం లేదు మీకు వైసీపీ వాళ్ళు డబ్బులు బొక్క ఎందుకంటే ఈ తప్పుడు పోస్టులు పెట్టిన వాడికి ఐదు రూపాయలు పది రూపాయలు పేటిఎం చేయాల్సి వస్తే ఆ డబ్బులు బొక్క తప్ప ఏం ఉపయోగం లేదురా బాబు మొత్తం రివర్స్ అయిపోయింది సీన్ రివర్స్ అయిపోయింది అంటే ఉండదాగా ఉందండి మాట చెప్తే చేస్తాడు మాట అనుకో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు అంటే ఇద్దరు ముగ్గురు నలుగురు ముందు పిల్లలు ఎక్కువ మంది ఉంటే బాధపడేవారు అయోబో ఎంతమంది పిల్లలు ఉన్నారు ఎలా పోషించాలండి ఇప్పుడు ఐదుగురు పిల్లలు ఉన్నవాళ్ళు హ్యాపీ ఎంత సంతోషం ఎంత చూసారా చంద్రబాబు నాయుడు గారు కూడా క్లియర్ గా చెప్పారు అదే గతంలో నేనే చెప్పాను అదే ఆయన ఏది ఫ్యామిలీ ప్లానింగ్ పాటించమని ఇప్పుడు నేనే చెప్తున్నాను పిల్లలు కాదండి నేను చదివితాను మనకే కూడా యువత ఉండే యువత పెరగాలి ఈ రాష్ట్రంలో మీరు చేయండి నేను చూసుకుంటే నేను వెనకాలండి అని చెప్పి ఆయన ఇంటికి పెద్దలుగా ఆయన హామీ ఇచ్చాడు ఇంటికి పెద్ద ఒక తాతగారు లేకపోతే నాన్నగారు పెద్దనాన్నగారు ఎవరో ఉండి నేను ఆశ సంపా రా మీరు పిల్లల్ని ఎక్కువ మంది అండి మన కుటుంబం పెరగాలనే హామీ ఇచ్చాడు అనుకో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కదా యువత వస్తుంది కదా దీన్నేం తప్పుడతారు రా బాబు మీరు నాకూ ఇక్కడ కూడా ఐదుగురు పిల్లలకు పడిపోయింది ఈ సాలుకోట శ్రీకాంత్ అన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు నేను ఈ పేజీలు పెట్టిన తర్వాత చూసాను వీడియో లేదా నేను కూడా ఉండేమో నువ్వు చూసుకోవచ్చు ఐదుగురు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను ఐదుగురు అరవై ఐదు వేలు పదమూడు వేలు పడి రెండు వేల కాల స్కూల్కి పడినా కూడా అరవై ఐదు వేల రూపాయలు వచ్చింది చెల్లికి. మరి రేటర్ మరి చెప్పండిరా బాబు ఇప్పుడు ఏం చేద్దాం అంట్రో వాట్ టు డు వాట్ పిల్లలకి రేడా కట్టాలి అండి ఈ తార కుటుంబంలో పట్టం చాలా సంతోషంగా ఉందండి అండి పిల్లలు చదువులకి కన్ఫర్మ్ అయ్యండి ఆ దస్తూర్ చాలా చాలా ధన్యవాదాలు అండి సాంకలేని అన్ని ఐదు లక్షల మంది మైనారిటీ కుటుంబాలు బడే మరి ఎన్ని లక్షల మంది ఎస్సీ కుటుంబాలున్నాయి ఇంకా నేను నెంబర్ తీసుకెళ్ళి వచ్చి రావడంతో అంటే వీళ్ళు వీడియోలు నా ఏ నా వీడియో పెట్టి ప్రచారం చేస్తారా డేట్రా బాబు అని చెప్పి చూస్తే ఇది వాస్తవం ఇప్పుడు తీసుకుంటా నా వివరాలు కూడా తీసుకుంటాను ఇద్దరు ఉంటే ఇప్పుడు ఒకవేళ ఒక సంవత్సరం పడలేదు అంటున్నారు ఫస్ట్ సంవత్సరంలోనే పడ్డాది ఫస్ట్ సంవత్సరంలో అదే మీరు ఏం చేద్దరంటే పదమూడు వేలు ఇద్దరు కుటుంబానికి ఇక్కడ తక్కువలో తక్కువ అయితే ముప్పై వేలు ముప్పై తొమ్మిది వేలు అరవై వేలు అరవై ఐదు వేలు ఏం చేయాలా అంటే ఇంత సంక్షేమం ఒకేసారి ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఓ పక్కన విమర్శించడానికి లేకుండా రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది ఏం చేయడం తెలియక మా జగన్ జ్వరవచ్చద్దంటే జ్వరవచ్చు ఖచ్చితంగా మంచి మందులు వాడించండి ఆయనతో అయ్యా ఇదండి పరిస్థితి మరో టాపిక్తో మళ్ళీ ముందుకు వస్తాను అప్పుడు ఒకసారి జై భీం జై భారత్ జై జయ మహాసేన జయ తెలుగుదేశం జయ చంద్రబాబు జై జయ లోకృష్ణ